కావ్య వాళ్ళ అత్తయ్య అపర్ణతో ఈ విధంగా అంటూ ఉంటుంది. అత్తయ్య, కడుపులో నిజంగా బిడ్డ ఉందా లేదో టెస్ట్ చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళ్తున్నాను అని చెప్పగానే అపర్ణ ఒక్కసారిగా షాక్ అయ్యి, అదేంటి నిన్న టెస్ట్ చేసుకున్నాను పాజిటివ్ వచ్చింది అని చెప్పావు కదా, మళ్ళీ హాస్పిటల్ అంటున్నావేంటి అని అంటుంది. అది కాదు అత్తయ్య, టెస్ట్లో పాజిటివ్గానే వచ్చింది, కానీ ఒక్కసారి హాస్పిటల్లో డాక్టర్కి కూడా చూపించుకుంటే మంచిది కదా అని అంటూ ఉంటుంది. సరే అయితే వెళ్ళు అని అపర్ణ అనేసరికి కారులో హాస్పిటల్కి బయలుదేరుతుంది కావ్య. ఇక దూరాన్నించి కావ్య కార్ని రాజ్ చూస్తాడు. అదేంటి ఆఫీస్ రూట్ ఇటు ఉంటే కావ్య గారు ఇలా వెళ్తున్నారు ఏంటి అని కావ్య కార్ని ఫాలో చేస్తాడు రాజ్. దాంతో కావ్య హాస్పిటల్లోకి వెళ్తుంది. ఇక రాజ్ కూడా కావ్య వెనకాలే ఫాలో అవుతూ హాస్పిటల్లోకి వెళ్తాడు. ఇక కావ్యని డాక్టర్ చెక్ చేసి ప్రాబ్లం ఏమీ లేదు కావ్య, బేబీ హెల్తీగా ఉంది, కంగ్రాట్స్ అని చెప్పగానే ఇక వారి మాటల్ని డోర్ దగ్గర ఉన్న రాజ్ మొత్తం వినేస్తాడు. దాంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతాడు. Thank you so much for watching.